రాబోయే ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి కార్మిక వర్గం అధిక సంఖ్యలో ఓటు వేసి గెలిపించాలని ఐఎన్టీయూసీ ఆర్జీ3 ఉపాధ్యక్షులు కోట రవీందర్ రెడ్డి కోరారు. ఈ మేరకు శుక్రవారం సెంటనరీ కాలనీలోని ఐఎన్టీయూసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గతంలో బీజేపీ ప్రభుత్వం సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మోసం చేసిందని తెలియజేశారు. బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గాన్ని మోసం చేసిన విధానంతో రాబోయే ఎన్నికల్లో ఐఎన్టీయూసీ కార్మిక వర్గానికి ఏ విధంగా మేలు చేయాలనే విషయంపై చర్చించడానికి ఈ నెల 21వ తేదీన గోదావరిఖనిలో నిర్వహించే ఐఎన్టీయూసీ మహాసభలకు రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబుతో పాటు ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షులు Sanjeeva Reddy, central general secretary Janak Prasad, Congress party శాసనసభ్యులు హాజరు కానున్న దృష్ట్యా ఐఎన్టీయూసీ శ్రేణులు మహాసభలను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరారు.
ఈరోజు భారతదేశ పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మోసం చేసింది. ఆ 10 సంవత్సరాల్లో సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తే 20 కోట్ల ఉద్యోగాలు అయ్యేటి, యువతకు ఉపాధి వస్తుండే. అది పోను ఉన్న ఇండస్ట్రీస్ అన్నింటిని కూడా మూతపెట్టేటువంటి పరిస్థితి. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితిని మార్చడం కొరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి రేపు ఆదివారం 21వ తారీఖు నాడు మన పెద్దలు గౌరవనీయులు ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో బృందావన్ గార్డెన్ గోదావరి ఖనిలో మహాసభలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. సింగరేణి కోల్బైన్స్ లేబర్ యూనియన్కి సంబంధించి ముఖ్య అతిథిగా గౌరవనీయులు IT పరిశ్రమలు మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మాత్యులు శ్రీధర్ బాబు గారు, మరి అదేవిధంగా ముఖ్య అతిథులుగా గౌరవనీయులు ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షులు సంజయ్ రెడ్డి గారు, మరి అదేవిధంగా ఎమ్మెల్యేలు కోల్బెల్ట్ ఏరియాకి సంబంధించినటువంటి మన ప్రాంతానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు 6 ఎమ్మెల్యేలు రావడం జరుగుతూ ఉన్నది. కాబట్టి దీన్ని విజయవంతం చేయవలసినటువంటి అవసరం కార్మికుల మీద ఉన్నది. మన ప్రాంతానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ సభలో పాల్గొని సభను విజయవంతం చేయాలి.